నంద్యాల మాజీ సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ ముఖ్య అనుచరుడు బాబుల్లా టిడిపి పార్టీకి రాజీనామా చేస్తున్నానని విలేకరుల సమావేశం వెల్లడించారు. రాజకీయ గురువు అయిన ఏవి సుబ్బారెడ్డికి పార్టీ మారుతున్నా అంటూ చెప్పి టిడిపి పార్లమెంట్ మైనార్టీ సెల్ కార్యదర్శి ఎస్ఏ బాబుల్లా తన పదవికి రాజీనామా చేశారు. అనంతరం ఎస్ఏ బాబుల్లా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గతంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే నరేంద్ర మోడీకి బీజేపీకి ఓటు వేసినట్లే, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే క్రైస్తవులకు ముస్లింలకు ఓటు హక్కును తొలగిస్తారని, చర్చిలను మసీదులను కూలదోస్తారని అని చెప్పడం జరిగింది. అలాంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమి ఎన్డీఏతో జతకట్టడం బాధేసింది. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ నేడు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నంద్యాల parliament TDP minority cell కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తూ తన నిర్ణయాన్ని వెల్లడించారు.
ఏవి సుబ్బారెడ్డి గారిని ఏ రోజు కూడా నాయకుడు మాదిరి చూడలే, నా అన్న మాదిరి చూసిన. కానీ ఈ రోజు పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదని భావించి పార్టీ నుంచి బయటకు వచ్చినాను. తప్పకుండా చెప్పానన్న. నేను దాదాపు వాస్తవంగా చెప్పాలంటే మీరు కనుక్కున్న నిజంగా ఉన్నాను. నేను ఏవి సుబ్బారెడ్డి గారితో దాదాపు మాట్లాడాక నెల రోజులైంది. కేవలం దీనికోసమనే ఆయనకు దూరంగా ఉన్నా, పార్టీకి దూరంగా ఉన్నా, నాకేం రాలేదు. వచ్చినా కానీ పోయే పద్ధతిలో నేను లేను. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు గత కొద్ది రోజుల నుంచి దూరంగా ఉంటూ వస్తున్నా అని చెప్పి మీడియా మాధ్యమాల్లో రావడం జరిగింది. ఇది వాస్తవం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో బీజేపీతో జత కట్టడం నాకు ఇష్టం లేక తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, మరి అదేవిధంగా తెలుగుదేశం party Nandyal parliament minority cell secretary పదవికి రాజీనామా కూడా చేయడం జరిగింది.